Welcome to New TV Telugu. విద్యాశాఖలోని పథకాల పేర్లు మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనేక పథకాలకు శాస్త్రవేత్తలు మరియు విద్యావేత్తల పేర్లు పెట్టారు. ఈ నిర్ణయం పట్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హర్షం వ్యక్తం చేశారు.
గతంలో జగన్ పేరుతో ఉన్న పథకాల పేర్లను ఏపీ ప్రభుత్వం మార్చేసింది. ఈ పథకాలకు శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు మరియు సామాజిక కార్యకర్తల పేర్లు పెట్టారు. ఈ నిర్ణయం పట్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. భావితరాలకు స్ఫూర్తిదాయకమైన సమాజ సేవకులు, శాస్త్రవేత్తలు, అధ్యాపకుల పేర్లతో ప్రభుత్వ పథకాలు అమలు చేయటం హర్షణీయం. రాష్ట్ర విద్యాశాఖలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ, అబ్దుల్ కలాం పేర్లతో పథకాలు అమలు చేయాలని నిర్ణయించిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు. గత ప్రభుత్వంలో అన్ని పథకాలకు స్వలాభం కోసం ముఖ్యమంత్రి పేర్లు పెట్టారని గుర్తు చేశారు. ఆ దుర్మార్గానికి వ్యతిరేకంగా విద్యార్థుల్లో స్ఫూర్తి నింపే వారి పేర్లతో పథకాలు అమలు చేయటం శుభ పరిణామమని మంగళంపాడి అన్నారు. జగనన్న అమ్మఒడి, తల్లికి వందనం, జగనన్న విద్యా కానుక, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, జగనన్న గోరుముద్ద, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తు, స్వేచ్ఛ, బాలిక రక్ష, జగనన్న ఆణిముత్యాలు, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యాశాఖ పరిధిలోని పలు పథకాల పేర్లను మార్చారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ పేరుతో ఉన్న పథకాలను జాతీయ నాయకుల పేర్లుగా మార్చారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. గత ప్రభుత్వం 5 ఏళ్లుగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని లోకేష్ ఆరోపించారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసేందుకు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజా ప్రతినిధులు సంకల్పించారన్నారు.